మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున్ రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు దీన్ని కూడా సంక్రమణం అంటారు ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు కానీ ప్రజాబాహులు ఏంటంటే రవి ఒక్కడి రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు ప్రజల్లోకి వెళ్ళిపోయింది కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు మిగతావన్నీ చల్లంగా మాట్లాడుతున్నారు సరే దాని గురించి ఇప్పుడు డిస్కస్ అనవసరం కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్ ఏ గ్రహానికి ఆ గ్రహానికే ఇంపార్టెంట్ ఉంది ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది కానీ అన్నిటికంటే నూటికి నూరు పాడు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి ఏ రాసుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు ఏ ఏ రాసులు వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాడు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధి విధానాలు ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు విద్యకి కారకుడు అలాగే ధనానికి కారకుడు మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి అలాగే శాస్త్రజ్ఞానం ఏదో కొంతమంది ఏవో చదువుతారు కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి అలాగే ఒక అధికారం ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది అలాగే ముఖ్యంగా సంతానకారకుడు సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది అది స్త్రీయ పురుషాన్ని తర్వాత విషయాలు సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి తినడం అందరి చేత చేయనిపించుకోవటం కానీ ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి అది అయితే పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి ఒక డ్యాన్స్లో ఉంది పాటల్లో ఉంది లలిత కళల్లో ఉంది అలాగే శాస్త్రాల్లో సైన్స్లో సోషల్లో మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటటువంటిది వస్తూ ఉంటుంది ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి దైవభక్తి అది కూడా ఊరికే రాదండి ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు ఆ మన చదివినటువంటివి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారాను మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనవస్థన చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఎదురు పితాలు చదువుకుంటూ ఉంటారు ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేవాళ్ళకి చూసుకుంటారు కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు వాళ్ళే పిచ్చివాళ్ళు వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి వాళ్ళు దైవ భక్తులు పొద్దులేవగానే స్నానం చేసి శుభ్రంగా విధి పొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే ఏమైనామస్మరణ కానీ రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవంతు నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం ఏ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రేమేయం లేకుండా కూడా ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి అలాగే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి కొన్ని మరికొన్ని విశేషాలు కూడా మనం చెప్పుకుందామండి ఏంటంటే గురుగ్రహం లగ్నంలో గనక ఉన్నట్టయితే రాశి చక్రంలో రాశి చక్రంలో మిగతా చక్రాలు కాదండి రాశి చక్రంలో లగ్నంలో కనుక ఉన్నట్టయితే అది ఇంకా ఆయన స్వస్థానం అయినట్టయితే మరీ చెప్పాల్సిన పని లేదు లేకపోతే ఆయనకు ఉచ్చస్థానం అయితే చెప్పాల్సినటువంటి పని లేదు ఆయన స్వస్థానం ధనస్సు ఒకటి ఒకటి కర్కాటకం ఉచ్చ కాబట్టి ఈ స్థానాల్లో కనుక అవి లగ్నమై ఉండి అందులో గనక గురువు ఉన్నట్టయితే లక్ష పాపాలు పరిష్కారం అన్నారు దానికి కారణాలు చాలా ఉన్నాయి అనుకోండి అది సరే ఈ విధంగా లగ్నంలో గురువు ఉంటే లక్ష పాపాలు పరిష్కారం గురువు వల్ల పంచమహాపురుష యోగాలని ఉంటాయి అవి రవి రవి రవిచంద్రుల వల్ల ఏర్పడవండి కుజ బుధ గురు శుక్ర శని ఏది గ్రహాల వల్లే రాహుకేతులు మళ్ళీ ఛాయాగ్రహాలు కాబట్టి వాటి వల్ల కూడా ఏర్పడవు రవిచంద్రుల వల్ల కూడా ఈ పంచ మహాపురుష యోగాలు ఏర్పడవు ఉన్నవ నవగ్రహాలే కదండి రవిని చంద్రుని ఈ పక్కన పెట్టండి రాహుని కేతుని ఈ పక్కన పెట్టండి ఈ తొమ్మిదిలో ఈ రెండు ఈ రెండు నాలుగు పోతే ఉన్నవ ఐదే గ్రహాలు కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు వల్ల వీటి వల్ల పంచమహాపురుష యోగాలు ఏర్పడుతూ ఉంటాయి అటువంటిది ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస యోగము అంటారు ఏ మనిషి జాతకంలో అయినా సరే పంచమహాపురుష యోగాలు కనుక ఏర్పడినట్టయితే ఆ ఆ యోగం ఏర్పడినటువంటి కాలంలో ఎంత దుర్మార్గుడైనా సరే అంతకుముందు ఒక తాగుబోతు కావచ్చు మరొక ఒక జోదరి కావచ్చు మరి అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పంచమహాపురుష యోగాలలో ఆ ఉన్నటువంటి వాడు ఆ యోగ ప్రవేశించినప్పుడు చూసేవాడికి అనుభవించే ఆ మనిషి కూడా నేను ఆ మనిషినేనా ఈ మనిషినే అప్పుడు ఎంత చండాలంగా తిరిగేవాడిని ఇప్పుడు ఎంత మారిపోయి అంత మార్పు వచ్చింది అని వాడికి భావన కలుగుతుంది అలాగే చూసేవాళ్ళు మనం కూడా ఇచ్చి పరమ చండాలంగా ఉండేవాడు ఒక్క మంచి గుణం లేదు అంచడానికి కూడా కానీ ఏంటి ఎలా మారిపోయాడు అనేటువంటి ఆశ్చర్యం కలుగుతుంది ఆ పంచమహాపురుషాలకు ఏర్పడితే అయితే ఇక్కడ ఈ గురువు వల్ల ఏర్పడేటువంటిది హంస మహాపురుషం ఈ పంచమహాపురుషాలు అన్నీ కూడా చాలా గొప్పవి అందులో మరీ నూటికి నూరు పాళ్ళు శుభగ్రహమైనటువంటి గురుగ్రహం వల వలన ఇంక చెప్పడానికి అలవగానంత మంచి గుణాలన్నీ ఏర్పడతాయి ఒక మొత్తం జీవితం మొత్తం మీద ఆ గురుగ్రహం ఈ హంస మహాపురుషయోగం ఏర్పడినటువంటి పదహారు సంవత్సరాలు కూడా అద్భుతం మహాద్భుతం జన్మ సార్థకమైందనుకోవచ్చు ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి అయితే గురువు గారు కన్ని గ్రహాలు వక్రించడం మనం సహజమే కదండి అనేక జాతకాలలో చూస్తూ ఉంటారు కదా గురుగ్రహం వక్రిస్తూ ఉంటుంది అయితే సంవత్సరానికి ఒక్కసారి ఎవరి వక్రిస్తుంది అది కూడా ఒక ఐదు రోజులు అటు కావచ్చు ఐదు రోజులు ఇటు కావచ్చు కానీ నూట ఇరవై రోజులు సుమారుగా నూట ఇరవై రోజులు అంటే ఒకసారి నూట పదిహేను రోజులు ఏర్పడచ్చు సార్ పదహారు ఏడు పది పద్దెనిమిది పద్దు ఇక్కట్లా ఇట్లా యువతల పక్కన కన్నట్టయితే నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు నూట ఇరవై మూడు నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు వరకు అంటే ఐదు రోజులు ఇటు కానీ ఐదు రోజులు అటు కానీ మొత్తం మీద సుమారుగా నూట ఇరవై రోజుల పాటు వక్రిస్తుంది ఆ వక్రించినటువంటి రోజుల్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి అది అంత శుభ ఫలితాలను ఇవ్వజాలో సహజత్వం కోల్తో కోల్పోయింది కాబట్టి గురువు మామూలుగా చెప్పాలంటే ఆయన ఆకాశతత్వానికి సంబంధించినటువంటి వాడు సరే ఇక కారకత్వాలు మనం చెప్పుకున్న సంతానానికి ధనానికి బుద్ధికి మంచికి అన్నిటికీ కూడా కారకత్వాలు అన్నీ ఉన్నటువంటి మహా పురుషుడు మహా గొప్ప గ్రహం గురుగ్రహం ఆ గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలో మారుతున్నది అది ఇప్పుడు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఇప్పుడు ఇది మనం గురుగ్రహం గురించి మనం ముందుగా విశ్లేషించుకునేటువంటి విశ్లేషణ పూర్తయింది ఇప్పుడు ద్వాదశ రాశిని వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆ గురుడు ఆ గురువు బృహస్పతి వారు ఏ విధమైన ఫలితాన్ని ప్రసాదించబోతున్నారు అనేటటువంటిది స శాస్త్రీయ పద్ధతిలో మనం విశ్లేషించుకుందాం దీనికి నా కల్పితాలు కానీ లేకపోతే మరేదో దీన్ని ఏదో చేసేసి నా కవిత్వం కానీ నా కల్పితాలు కానీ ఏమీ ఉండవండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది అలాగే కొన్ని గ్రహాలు కొన్ని రాసుల వారికి దుష్పలితాలు చూపించవచ్చు అంత మాత్రాన్ని ఏదో అయిపోతుందని చెప్పేసి మీరు కంగారు పడక్కర్లేదండి ఇవి రాశిగతమైన ఫలితాలు మాత్రమే వ్యక్తిగతమైనటువంటి జాతకం కానే కాదు అయితే దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది అది మాత్రం తీసిపారేద్దండి అంత ఈజీగా తీసేసే విషయం కాదు ఇది అందుచేత ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఫలితాలు అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం వృశ్చిక రాశి వారికి తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి వారు వృషభ రాశి నుంచి మిథున రాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ ఒక సంవత్సర కాలం పాటు వారు సంచారం చేస్తారు ఈ సంవత్సర కాలం పాటు ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మన గురువు వాడుకులో చెప్తూ ఉంటాము ఈ బృహస్పతి వారు ఏ విధమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతున్నారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ నా ఆలోచనలు కానీ ఏవి చూపించబడవండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్తాను ఓకే ఇప్పుడు అక్కడ వీరు మన తీసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి అష్టమ అష్టమస్థానంలో గురుసంచారం జరుగుతున్నది అంతే కదండి మరి వృచ్చిక నుంచి మీరు కనుక లెక్క పెట్టుకున్నట్టయితే మిథున్ రాశి ఎనిమిదవ రాశి అవుతుంది ఆ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు చోరాగ్ని నృపభీతిష్ట గాత్ర గంభీర్య నాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే గురౌ భవేత్ అష్టమస్తే ఎనిమిదవ స్థానంలో గనక గురు సంచారం జరిగినట్టయితే ఏ విధమైన ఫలితాలు చోర దొంగతనాలు దొంగల వల్ల భయం అగ్ని అగ్ని మూలంగా భయం నృప భీతి రాజు వల్ల భీతి ఇప్పుడు రాజులు లేరు కాబట్టి మనం ప్రభుత్వాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది రాజుల అంటే ప్రభుత్వం వల్ల భయము తేజోహీనం అంటే ఒక మనసులో మొహంలో ఒక తేజస్సు అనేది లేకుండా పోతూ ఉంటుంది అధైర్యము కఠినంగా మాట్లాడటము సాహస క్రోధమహ అన్నిటికీ కోపం ఉండటము ఇట్లాంటివన్నీ కూడా మనకి హద్దు మీరు నడుచుకోవటము ఇటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ అష్టమ స్థానంలో వలన ఈ వృశ్చిక రాశి వారికి కలిగే ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి ముందుగా తెలుసుకున్నాము కాబట్టి దానికి తగిన విధంగా మనం నడుచుకోవటం ఒక అయితే దానికి తగిన శాంతి చేసుకోవటం అనేది మరొక ప్రక్రియ ఆ లాభాల గురించే మనం జ్యోతిష్యం చెప్పుకుంటున్నది కూడా కాబట్టి ఈ విధంగా ఎక్కడైతే క్రోధం వస్తుందనుకున్నారో కోత కోపాన్ని తగ్గించుకోవటము అలాగే చూరల వలన భయం అన్నారు కాబట్టి వాళ్ళకి అంకకుండా వాళ్ళకి దొరకకుండా ఉండే విధానంగా ధనాన్నో బంగారాన్నో దాచుకోవటము ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉండటంతో పాటుగా మన ఈ విషయాలు ఏ ఏ విషయాల్లో మనకి నష్టం జరగబోతోంది అని చెప్పారో ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలతో పాటుగా ఈ గురుగ్రహం యొక్క మంత్రాలు కానీ బీజాక్షరాలు కానీ ప్రకాశక మంత్రాలు అంటే వేద మంత్రాలు కానీ గాయత్రి మంత్రం కానీ ఏదు లేదు ఆదిత్యా సోమాయ మంగళాయ బుధాయిత్యాని కానీ లేదా ఈశ్వరుడు యొక్క అభిషేకం చేసుకుంటూ ఈ సంకల్పం మాత్రం చెప్పుకోవాలండి ఈ గురువు ఈ అష్టమ స్థానంలో ఉండటం వలన వచ్చేటటువంటి దోష దోషపరిహారార్థం అని చెప్పేసి చెప్పుకొని ఆ ఈశ్వరుడికి అభియాగం చేసుకోవటం ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ చాలా రకరకాలు చెప్పబడి ఉన్నాయి విష్ణు శాస్త్రనామం ఏది చేసుకున్నప్పటికీ ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల మీరు ఈ బాధల నుంచి చాలా సులువుగా చాలా చాలా సులువుగా మీరు బయటపడి ప్రశాంతం చేయడానికి జీవనం గడపడానికి మంచి అవకాశాలు మనకి కలుగుతూ ఉన్నాయని చెప్పి చెప్తున్నాను అందుచేత రోజు ఒక్క రెండు మూడు నిమిషాలు ఖర్చు పెట్టి ఆ భగవత్ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినట్టయితే చక్కటి ఫలితాలు ఉంటాయి ఇంకొంచెం ఎక్కువగా అనిపించినట్టయితే స్థానం కాబట్టి మిగతా వాటికంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి దుష్ఫలితాలు కాబట్టి శనగల దానం ఇవ్వటం లేదు కంటిన్యూగా ఒక నలభై రోజుల పాటు మీరు రోజు చదువుకున్నప్పటికీ ఒక నలభై రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరిగినట్టయితే అది కూడా దీనికంటే ఎక్కువ మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటే ఆర్థికంగా బాగాలేని వాడికి ఉన్నవాళ్ళు జాపాలు చేయించవచ్చు ఆర్థికంగా బాగున్న వాడికి పెద్ద లెక్క కాదు ఒక పదివేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఐదు వేలు ఆరు వేలు పెద్ద లెక్క కాదు అనుకున్నటువంటి వారు ఆ బ్రాహ్మణుని సంపాదించి సంప్రదించి ఆ యొక్క గురుగ్రహం యొక్క జపం చేసుకునే బాగుమవి చేసినట్టయితే చాలా చాలా సుఫలితాలన్నీ ఏర్పడతాయి కష్ట ఈ దుష్ ఈ దుష్ఫలితాలన్నీ కూడా దూరం అయిపోతాయి అందులో సందేహం లేదు